తాజాగా రష్యా పాకిస్తాన్ యుద్ధ విమానాలకు ఇంజన్లు ఇస్తుందనేటటువంటి ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారంతో కాంగ్రెస్ ప్రధాని మోడీ, కేంద్ర ప్రభుత్వం పైన విమర్శలు గుప్పిస్తోంది. మరి ప్రధాని మోడీ దౌత్య విధానం విఫలమైంది ఆరోపిస్తుంది. అయితే వీటన్నింటిపై రష్యా క్లారిటీ అయితే ఇచ్చింది. ఫైటర్ జెట్లకు ఇంజన్లు ఇస్తున్నామనేటటువంటి ప్రచారాన్ని తోసిపుచ్చింది. మరి పాకిస్తాన్ F-17 Thunder Block 111 fighter జెట్లకు RD-93MA ఇంజన్లను అందిస్తున్నామనే దానిపైన నిర్ధారణ లేదని శనివారం చెప్పింది. ఈ నివేదికల్ని రష్యా తోసిపుచ్చింది. పాకిస్తాన్కు అంత స్థాయి సహకారం భారతదేశానికి అసౌకర్యం కలిగిస్తుందని రష్యా ఈ సందర్భంగా పేర్కొంది. చైనాలో తయారు చేసినటువంటి JF-17 fighter జెట్ల ఇంజన్లను సరఫరా చేయడం ద్వారా రష్యా పాకిస్తాన్కు సైనిక మద్దతును అందించనుందని మీడియా నివేదికలపైన కాంగ్రెస్ బీజేపీపై విమర్శలు చేస్తుంది. మరి కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ మాట్లాడారు. అయితే ప్రధానమంత్రి మోదీ దౌత్యం జాతీయ ప్రయోజనాల కంటే సొంత ఇమేజ్, ప్రపంచ దృశ్యాన్ని ఆకర్షించేందుకే ప్రాధాన్యత ఇస్తున్నారు అనేటటువంటి విధంగా ఆరోపించారు. ప్రస్తుతం రష్యా నుంచి క్లారిటీ రావడంతో ఈ ఊహాగానాలకు తెరపడింది అనుకుంటున్నాం. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.